దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క కనికరమును బట్టి ఆరోగ్యమును క్షేమమును కలిగి ఉన్నాం, సజీవుల లెక్కలో ఉన్నాం. కనుక ఈ విషయాలు మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కృతజ్ఞులమై ఒక రోజు మనం కలిగి ఉన్నామంటే కృతజ్ఞులమై, నీ దయను బట్టి ఏనయ్యా, నీ కనికరమును బట్టి ఏనయ్యా అని చెప్పి కృతజ్ఞులమై ఆయన సన్నిధిలో మనం ఉన్నప్పుడు తప్పకుండా దేవుని యొక్క ఆ సన్నిధిని మనం అనుభవిస్తాం. దావీదు గారు అదే నేర్పుతారు, నా ప్రాణమా, నా అంతరంగములో ఉన్న సమస్తమా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకమంటారు. అంత కృతజ్ఞుడు కలు కనుకనే ఉన్నతమైన స్థితిని దేవుడు అతనికి అనుగ్రహించారు. మరి ఈ దినాల్లో ఆ, మార్కు సువార్త పదవ అధ్యాయంలో తీమయి కుమారుడగు బర్తమయి వృత్తాంతాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు అతనితో నేను నీకు ఏమి చేయగోరుచున్నానని అంటూ ఉన్నాడు. ప్రభు మాట్లాడే దేవుడు, మహిమను ప్రభావమును ధరించుకుని ఉన్న దేవుడైనప్పటికీ, వెలుగును ఆయన వస్త్రములే కప్పుకొని ఉన్న దేవుడైనప్పటికీ, ఆయన ఆయనను సమీపించరాని తేజస్సులో ఆయన వసించు అమరత్వం కలిగి ఉన్న దేవుడై ఉన్నప్పటికీ, కెరూబులు కెరాబులు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆయనను మహిమపరుస్తూ ఉన్నప్పటికీ ఎంత గొప్ప దేవుడండి. మానవులమైన మనం పిలిస్తే మన మనవి వినటానికి మనకు సమీపముగా వచ్చిన ఉన్నతమైన దేవుడు. ఆయన మంచితనము వర్ణించాలంటే బా సరిపోదు కదా, మన జీవితమే సరిపోదు. మరి ఇతనుకున్న అవసరత ఎటువంటిదంటే, పుట్టుకతో నుండి గుడ్డివాడుగా ఉంటూ ఉన్నాడు. చాలా భయ భయంకరమైన స్థితిని అనుభవిస్తూ ఉన్నాడు. మరి ఆ, నలభై ఎనిమిదవ వచనంలో ఊరకుండమని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని మరి ఎక్కువగా కేకలు వేసెను. నలభై తొమ్మిదవ వచనం, అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డివానిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. ఏమండి, దేవుడు నిలిచి మన ప్రభు ఆయనను పిలిచినప్పుడు ఆయన దాటిపోయేవారు కాదు, నిలిచి విషయాన్ని అర్థం చేసుకొని, అంటే ఆయనకు తెలియదనా? తెలుసు, మనం పిలవాలి కదా. కొంతమంది వారి అక్కర ఎటువంటిదైనా, వారి కష్టం ఎటువంటి అలాగనే భరిస్తూ ఉంటారు కానీ దేవుని వైపు తిరగరే, దేవునిని పిలవరే, దేవుని సహాయమును వేడుకొనరే. అదేంటంటే మతంలో కదా మీరు ఉన్నదంటారు మనల్ని చూసి. మత సంబంధమైన మాటలు ఒకటి కూడా కాదండి. పరిశుద్ధ గ్రంథము మన అవసరతలను అర్థం చేసుకుని మన బలహీనతలను కుదిర్చి మనకి క్షేమాన్నిచ్చి మనల్ని స్వస్థపరిచి మంచి మార్గములో మనల్ని నడిపించటానికి దేవుని మాటలతో నిండి ఉండిన పుస్తకం బైబిల్.
ఎంత అద్భుతమైన గ్రంథం. ఈ గ్రంథమును గురించి ఒకప్పుడు నేనైతే మరి అపార్థం చేసుకున్నాను, అపోహ కలిగి ఉన్నాను. దేవుడు నా పట్ల కనికరించారు. ఆయన గ్రంథమును చదువుకొనుటతో పాటు మరి ప్రకటించడానికి దేవుడు నాకు కృపనిచ్చినారు. చూడండి, తీమయి కుమారుడగు బర్తిమయి ఆటంకం పరిచినప్పటికీ, అతన్ని అభ్యంతరపరిచినప్పటికీ మరి ఎక్కువగా కేకలు వేస్తూ ఆయన్ని పిలిచినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు నిలిచారు అతని కొరకు. నీ కొరకు ప్రభు నిలుస్తారు, నీ పక్షముగా నిలుస్తారు, నీ వ్యాధి బాధల్లో నిలుస్తారు, నీ కష్టాలలో నీ పక్షముగా నిలుస్తారు, నీ ప్రాబ్లమ్స్ ఆయన సాల్వ్ చేస్తారు. ఏమండి, గొప్ప దేవుడు. విశ్వాసముంచు, దేవుని కొరకు జీవించు, దేవుడు నీకు సహాయం చేస్తానంటున్నాడు. ఆనాటి కాలంలో ఈనాటి కాలంలో ఏకరీతిగా ఉన్న దేవుడై ఉన్నారు. దేవుడు ఇటు గొప్ప మాటలు మన వెనుకలు భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువని మనకందరికీ దేశం మీద సకల పరిశుద్ధులందరూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.